హాయ్ హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి టూ త్రీ డేస్ కలిపేసి వ్లాగ్ కింద పెట్టేస్తున్నానండి. ఐషి ఇక్కడికి మమ్స్ వచ్చాయని చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఆల్ తగ్గుమొహం పట్టేశాయి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళడం లేదు కదా, బాబుకి అయితే ఇంకా నేను లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వానికి రెడీ చేసేసి వాడిని స్కూల్కి పంపించాలి కదా. ఇంకా ఐషి అయితే వెళ్ళడం లేదు కాబట్టి ఇన్స్టెంట్గా అన్నీ అక్కి తినేలాంటివే వండుతున్నాను. యాక్చువల్గా ఐషి ఇలాంటివి తిందు, ఇష్టం ఉండదు తనకి. సో అక్కీకి ఇష్టమైనవి మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. వాడికి ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చింది, వాళ్ళ చెల్లికి ఒకసారి తనకు ఒకసారి అయితే మార్నింగ్ అవ్వదని చెప్పి ఇద్దరు తినే చేస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే హ్యాపీగా వాడు ఒక్కడి కోసమే కాబట్టి వాడికి ఏది కావాలో అది చేయొచ్చు, వాడు హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఇంకా బస్సు అయితే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అట్లా వచ్చేస్తుంది. మరి స్కూల్ ఎయిట్ థర్టీకి అయితే సిక్స్ థర్టీకి అయితే ఎక్కి ఎందుకు అంతసేపు ముందు బస్సులో ట్రావెల్ చేయడం అని చెప్పి బస్సు కొంచెం పైకి వెళ్ళేసి వస్తుంది అన్నమాట. అంటే మన స్టాప్ వచ్చి సుచిత్ర కదా, అది కొంపల్లి వెళ్ళేసి వచ్చేటప్పుడు సిగ్నల్ దగ్గర ఎక్కిస్తున్నాను ఈ మధ్య. ఇంకా అందుకని కొంచెం టైం దొరుకుతుంది, ఫ్రీగా వాడు ఏది అడిగితే అది చేయడానికి కూడా దొరుకుతుంది. రోజు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఈ రోజు ఏంటో కొంచెం చాలా తక్కువగానే ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా సిగ్నల్ క్రాస్ చేసి యువతల పక్కకు వచ్చి కొంచెం ముందుకు వెళ్ళి ఎక్కించాలన్నమాట బస్సు, అక్కడ ఆగుతుంది. ఇదిగో నేను ఎక్కించేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నాను. చాలా ట్రాఫిక్ అయితే ఈరోజు తక్కువనే ఉంది. రోజు అయితే విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. అక్కీ స్కూల్ అక్కీని బస్ ఎక్కించడానికి వెళ్ళినప్పుడు అంతే, ఐషి స్కూల్ దగ్గర కూడా అంతే. ఇంకా వచ్చేసాక నాకు మొన్న చాలామంది చెప్పారు ఏంటి అంటే వీడియో చూసి పసుపు గంధం అప్లై చేయండి తగ్గుతుంది, మీరు ఎక్కువ పసుపు పెట్టేసి ఉంటారు అందుకే పాపకు మండి ఉంటుంది అని చెప్పారు. సో నేను కొంచెం పసుపు వేసి గంధం ఎక్కువ పెట్టి పెట్టానమాట. ఇలా టూ డేస్ టూ టైమ్స్ రాశాను అంతే డేలో. శుభ్రంగా తగ్గిపోయినాయి, ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయినట్టే. అయితే దానివల్ల తగ్గాయా లేదంటే ఫైవ్ డేస్ తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతాయి కదా అలా తగ్గాయనే తెలియదు, కానీ అది అప్లై చేయడం వల్ల చాలా చల్లగా ఉంటుందని నాకు అర్థమైంది. ఎందుకంటే గవద బిళ్ళల దగ్గర వచ్చిన దగ్గర చాలా వేడిగా ఉంది ముట్టుకుంటే, ఇది రాయడం వల్ల వాళ్ళకి చల్లగా హాయిగా కూడా ఉంటుంది. ఇది ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది, డెఫినెట్గా యూజ్ చేయొచ్చు. తర్వాత నేను లాస్ట్ టైం పొంగల్కి కూడా చెప్పాను, మాఘ పౌర్ణమికి ఇలా మా మమ్మీ వాళ్ళ ఊర్లో కోటలో తీర్థమని వీరభద్రస్వామి కళ్యాణం జరుగుతుంది అని చెప్పాను కదా నేను. అది మాట ఫెబ్ థర్ట్ ట్వంటీ థర్డ్న జరిగింది. గండ దీపాలు అవన్నీ ఉంటాయని చెప్పాను కదా. యాక్చువల్గా ఈ ఇయర్ నాకు గండ దీపం ఉంది, ఎత్తుకోవాలి మొక్కు ఉంది, కానీ ఐషికి ఇలాగా మమ్స్ వచ్చాయి, దట్టు నా పర్సనల్ రీజన్ వల్ల నేను ఇంకా వెళ్ళలేకపోయాను. ఈ ఇయర్ అయితే నేను మిస్ అయ్యాను, మొక్కు అలాగే ఆగిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్కి తీర్చుకోవాలి.
వరుస టూ ఇయర్స్ అయితే ఎత్తుకున్నాను. ఇది థర్డ్ ఇయర్ ఆగిపోయింది. ఈ ఇయర్ నేను వెళ్ళలేకపోయాను. గండదీపాలకి కొత్త బట్టలే ఉండాలన్నమాట. డ్రెస్ కూడా బుక్ చేసుకున్నాను. అంతా రెడీగా ఉన్నాక ఇట్లా అయ్యింది. ఈ ఇయర్ అయితే నేను మిస్ అయ్యాను. బట్ అన్నకి కూడా మొక్కు ఉంది అన్నమాట. సో అన్న వాళ్ళైతే వెళ్ళారు. అన్న వాళ్ళు వెళ్ళి మొక్కు అయితే తీర్చుకోవడం జరిగింది. ఇంకా నాకు అక్కడ ఏం జరిగింది ఆ వీడియోస్ అవి కొంచెం అటు ఇటుగా చాలా జనం వచ్చారంట. ఇంకా వీడియోస్ ఫొటోస్ కూడా అంతగా ఏం తీయలేదు, షేర్ చేయడానికి కూడా కుదరలేదని చెప్పారు. జస్ట్ ఒకటి రెండు క్లిప్పింగ్స్ అయితే పంపించారు. ఎక్కువ మంది జనం వచ్చారు ఈ ఇయర్. అసలు గండ దీపాలకి తిరగడానికి చాలా కష్టం అయిపోయింది. లోపల నైట్ లెవెన్ అయిపోయిందంట వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి, గండ దీపాలు మొక్కు తీర్చుకుని వచ్చేటప్పటికి అని చెప్పారన్నమాట. ఇది వచ్చేసి స్వామివారికి తెల్లారుజామున ఇక్కడ మండపం, ఈ మండపంలోనే కళ్యాణం జరుగుతుంది. నేను లాస్ట్ ఇయర్ అయితే క్లియర్గా వీరభద్రస్వామి కళ్యాణం కోటలో తీర్థం ఎలా ఉంటుంది అన్నది వీడియో అది తీశాను. వీడియో అది మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి చూడని వాళ్ళు. ఇంకా సండే రోజు మా ఇంటి దగ్గర అయితే ఇలా హెల్త్ క్యాంప్ మాట, లైఫ్ స్పాన్ వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఇలా ఫ్రీ హెల్త్ చెకప్ అయితే చేశారు. షుగరు, బీపీ అండ్ విజన్, కంటి చూపు గురించి టెస్టులు అవన్నీ ఫ్రీగా చేశారన్నమాట. ఇట్లాంటివి ఎక్కడైనా పెట్టినప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి అన్న, ఏజ్ని బట్టి అని కాకుండా అయినా కూడాను సిక్స్ మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకోవడం మంచిది, యూస్ఫుల్ కూడా కదా మనకి. వీళ్ళు ఒక చోటనే కాదు ఎక్కడెక్కడ పెడుతూనే ఉంటారు ప్రతి ప్లేస్లోనూ, చూడండి దొరికితే మీకు. నెక్స్ట్ ఇంకా ఐషిగడ్ అయితే ఫిష్ కావాలన్నాడని చెప్పి సండే అయితే ఫిష్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇది అపోలో ఫిష్ అని చెప్పి అమ్మాడంట షాప్ అతను ఈయనకి. అది అపోలో ఫిష్ అవునో కాదో నాకైతే తెలియదు, కానీ మా హస్బెండ్ చెప్పడం ఏంటంటే ఇందులో ముళ్ళు ఉండదు, బాగుంటుంది, ఇది అపోలో ఫిష్ అని చెప్పారు. నిజంగా ముళ్ళు అయితే లేదు. ఇంకా మేము ఫిష్ని అయితే నేను నీట్గా క్లీన్ చేసేసి మసాలా అది పెట్టమని మా హస్బెండ్కి ఇస్తున్నాను. మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఫ్రీజ్ అవుతుంది కదా వన్ అవర్ తర్వాత ఇంకా తీసి ఫ్రై చేసుకున్నాం అన్నమాట. ఐషికి అయితే బాగా ఇష్టం, అక్కి అస్సలు తిండు. నేను ఓన్లీ ఫిష్ ఫ్రై ఒకటే తింటాను, వన్ ఆర్ టూ పీసెస్ అంత ఎక్కువ తిన్ను. మా హస్బెండ్ కూడా అంతే. కానీ మా పాపకు మాత్రం ఫిష్ బాగా ఇష్టం, అది అస్తమాన్ అదే అడుగుతుంది. కానీ డీప్ ఫ్రై అయితే చెయ్యము, లైట్గా నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ వేసి ఇట్లానే కాల్చేస్తామంటే ఇష్టంగా తింటుంది, తినిపించాలి. నాకు ముళ్ళులు ఉంటాయని భయం, నేను తినిపించను, మా హస్బెండే తినిపిస్తారు. నేను మాత్రం ఎయిర్ ఫ్రైయర్లో ట్రై చేశాను. నిజం చెప్పాలంటే నాన్ స్టిక్ ప్యాన్లో చేసిన ఫ్రైయే బాగుంది, ఎయిర్ ఫ్రైయర్లో నాకు అంతగా నచ్చలేదు. నిజంగా ముళ్ళు అయితే లేదు, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆ ఫిష్ పేరేంటో నాకు తెలీదు. నేనైతే వెళ్ళలేదు అని చెప్పాను కదా మమ్మీ వాళ్ళ ఇంటికి, కానీ అన్న వాళ్ళు వెళ్ళారని చెప్పాను కదా. సో చూడండి నాకు ఇంటి దగ్గర నుంచి ఎన్ని సామాను వచ్చేసాయో. అన్న నిన్న నైట్ పట్టుకొచ్చి నాకు ఇచ్చాడనమాట ఇవన్నీని. ఇంకా స్వీట్సు, పిండి వంటలు, తర్వాత కరివేపాకు, బియ్యం రవ్వ, ఇంకా చాలా ఇంకేం చెప్పాలి నేను. ఇవన్నీ కొబ్బరి బండాలు లాస్ట్ సంక్రాంతి అప్పుడు అన్న వాళ్ళ పొలంలో తీసుకొచ్చారని చెప్పాను, తీసుకొచ్చామని చెప్పాను కదా, అవి మళ్ళీ గెలలు కొట్టి తీసుకొచ్చారన్నమాట. ఇంకా వడియాలు, పచ్చళ్ళు, ఇది ఆనపకాయ. అబ్బా వీళ్ళు నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి గుడికి వెళ్ళారన్నమాట. ఆ ప్రసాదం కూడా మా అమ్మ చూడండి పంపించింది. రెండు ఆపిల్స్ మిగిలినట్టున్నాయి, ఆ రెండు ఆపిల్స్ కూడా మన వాళ్ళు తింటారని పెట్టేసింది. ఏది వదలకుండా అన్నీ పంపించేస్తారు ఇట్లానా. నేను వెళ్ళకపోయినా నా సామానం అయితే నాకు వచ్చేసాయి, వెళ్ళే పని లేకుండా.
బట్ దేవుడి దర్శనానికి వెళ్ళలేకపోయాను అన్న ఒక్క వెళ్తే అయితే అలా ఉండిపోయింది ఆ వెళుతూ. బట్ ఇలా అన్నగా వచ్చాడు కాబట్టి అన్నతో పంపించారు, లేదంటే బస్ కన్నా ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అదైతే మంత్లీ మంత్లీ వస్తూనే ఉంటాయి పిల్లలు తినేవి అని, పిల్లలకి కావాల్సిన నెయ్యి అట్లా అని. ఇప్పుడు ఇది ఏం పంపించిందో చూద్దాం. ఏదో మొత్తానికి ఏదో పొట్లం పెట్టింది ముందు, అది తర్వాత చూద్దాం. ఇవైతే రిబ్బన్లు. తర్వాత ఈ పొట్లం ఏంటబ్బా మూటగట్టి పెట్టింది. అబ్బా తీర్థంలో ఖర్జూరం కొనుక్కుని తింటాం కదా, అది నాకు ఇష్టం. వీళ్ళందరూ తినంగా ఇంకొంచెం మిగిలి ఉంటుంది, అది నేను మిస్ అయిపోయాను, ఆ కొంచెం కూడా వదలకూడదని నాకు పెట్టి పంపించింది మా మమ్మీ. అంటే అది సెంటిమెంట్గా నేను ఫీల్ అవుతాను అక్కడ కొనుక్కు తినాలి అన్నట్టు, అందుకని పెట్టింది. నేను వస్తానో రానో మళ్ళా అన్నట్టు. మా మమ్మీ చూడండి అసలు గులాబీ పూలు గులాబీ పూలు పంపించారు. ఇంకా ఇదేంటో ఓపెన్ చేద్దాం ఈ బాక్స్ కూడాను. ఏం పంపిందబ్బా ఇందులో? ఫస్ట్ ఒక అరిసింది ఏంటి ఎక్స్ట్రా అయిందని పైన పెట్టిందా? ఓ గవ్వలు, ఇదేదో దేవుడిది అనుకుంటా, అరిసి మిస్ అవ్వకూడదు అని చెప్పి పైన పెట్టినట్టుంది. ఇంకా కోడిగుడ్లు పగిలిపోకుండా ఇలా బియ్యం పోసి అందులో పెట్టి పంపిస్తారన్నమాట, నాటు కోడిగుడ్లు పిల్లల కోసం. ఇవేమో కాకరకాయ చిప్స్, ఇవేమో మల్లెపువ్వు వడియాలు, అక్కీకి చాలా ఇష్టం, మా వదిన పంపించింది ఇవి. అరిసెలు, నేత అరిసెలు పంపిస్తున్నానని చెప్పింది. అదిగో నేత అరిసెలు మళ్ళీ స్పెషల్గా చేపించింది. మన సంక్రాంతి అప్పుడు అందరికీ పంచిపెట్టడం అయిపోయింది, నేను ఎక్కువ తినలేకపోయాను అని చెప్పి మమ్మీ అబ్బా కొత్త ఆవకాయ, మేము ఉల్లి ఆవకాయ అంటాం, చిన్న చిన్న ముక్కలు కోసి పెడతారు కదా, కొత్త ఆవకాయ కూడా పంపించేసింది. నెక్స్ట్ వీళ్ళు మమ్మీ వాళ్ళు అంతర్వేది వెళ్ళారన్నమాట. సో అక్కడ ఆత్రేయపురం తగులుద్ది కదా, ఆత్రేయపురంలో పూతరేకులు, దీని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు ఆత్రేయపురం అంటే పూతరేకులు ఫేమస్ కదా. అక్కడ లైవ్లో మన ముందే చేసిస్తారు, లేదంటే ఇలా ప్యాక్ చేసేసి ముందుగానే పెట్టి కూడా ఉంటాయి. మనం వద్దు మాకు మా ముందే చేయమన్నా కూడా వాళ్ళు చేసేస్తారు లైవ్గా. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఆత్రేయపురం అంటేనే పూతరేకులకి ఫేమస్, దీని గురించి నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు కదా. చూసారా డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా చేశారు నేతితో, తీయంగానే గుమ్మగుమ్మ స్మెల్ అయితే వస్తుంది. అక్కీకి అయితే చాలా ఇష్టం. ఇంకా వాడికైతే స్నాక్స్ బాక్స్లో పెట్టేసి ఈరోజు స్కూల్కి కూడా పంపించాను. ఐషిగాడు అయితే తిండు. ఐషిగాడికేమో వేరే స్వీట్ అది చెప్తాను. ఇదిగోండి ఆత్రేయపురం పూతరేకులు made with pure special ghee, sugar, బెల్లం, డ్రై ఫ్రూట్స్. ఇది హనుమాన్ స్వీట్ హోమ్ బేకరీ అంటే మా మమ్మీ వాళ్ళ ఊరు మాట. ఇక్కడ నుంచే మాకు ఎప్పుడు డాడీ స్వీట్స్ పంపిస్తారు. ఇది ఓపెన్ చేయడంలో బాక్స్ కింద పడేసి ఆ మోతీచూర్ లడ్డు నేనే పగలగొట్టాను. మోతీచూర్ లడ్డు ఐషిగాడి ఫేవరెట్ మాట, వాడికి స్నాక్స్ అది పెట్టేశాను. ఇంకా కొబ్బరి బొండాలు రాత్రి పక్కన పెట్టేశాను. మార్నింగ్ మాట బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఒక కొబ్బరి బొండం కొట్టండి అని మా హస్బెండ్ అడిగితే కొట్టించారు. కాయలు చూసారా చాలా చిన్నగా ఉన్నాయి, కానీ ఈ లోటాలో నీళ్లు లోటాకి సగానికి పైకి వచ్చేసినాయి నీళ్ళు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. కాయ చిన్నదే కానీ వాటర్ చాలా ఎక్కువ ఉంది అన్నమాట. నేను లాస్ట్ టైమే చెప్పాను కదా కాయలు బాగున్నాయని. ఇంక ఇదిగోండి ఇంకా ఈ మామిడికాయలు పంపి పంపించింది కదా, మామిడికాయ పప్పు అయితే చేసేసాను. మా హస్బెండ్ ముందు నాకు ఆ కొత్త ఆవకాయ పట్టరమ్మని చెప్పి మామిడికాయ పప్పు పప్పు పక్కన పెట్టి కొత్త ఆవకాయ కలుపుకు తింటున్నారన్నమాట. అసలు వేడివేడి అన్నంలో ఆ కొత్త ఆవకాయ వేసుకు తింటే, మేము ఉల్ల ఆవకాయ అంటాం, టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు కదా. అదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.